Hello friends, welcome to Veni V B N channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే వంశీ బెండకాయ ఏంటిది పచ్చడి, బెండకాయ చట్నీ, బెండకాయ చట్నీ అయితే చేస్తారు.
పచ్చడి
సో ఏ విధంగా చేస్తే అది కూడా యూట్యూబ్లోనే చూసాము. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. ఎలాగుంటుందో లాస్ట్లో చెప్తాం మేము, ఓకేనా ఫ్రెండ్స్? మొదలుపెట్టు సార్. కుక్కు ఈరోజు కుక్కు నమస్కారం చెప్పు. ఓకే, ఇది ఇది అదేమన్నా చికెన్ కాదు సార్, అవి కడగలేదు సార్.
రాలేదు.
నువ్వు అవి కడుక్కోకుండా ఎవరన్నా వంట చేస్తారా? అట్లా
నువ్వు కడుగు పెట్టుకోండి, ఏం చేస్తున్నావు నువ్వు?
చేసేది ఎవరా? చేసేవాళ్ళు కడగాల.
ఇవన్నీ దాంట్లో ఇట్లా వేసేయాల.
వేసి ఫస్ట్ అన్ని నీళ్ళేసి కడుగు.
ఏ
అయితే కడుగుతున్నాడు, మళ్ళీ తూడ్సల్లా వాటిని ముక్కలు ముక్కలు కట్ చేయి. అయ్యి అంత కాదు, అర్ధ అర్ధం, అంత చిన్న కాదు, హాఫ్ హాఫ్. అంటే దీంట్లో మూడు ముక్కలు లేదా రెండు ముక్కలు అంతే. ముందు ఇది అదొక్కటే తీసి పరేసి అదొద్దు. అంతే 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 అంతే. Good boy. ఇప్పుడైతే బెండకాయ కట్ చేస్తా, దాంట్లో రెండు చెయ్యి. కిందకు బరే ఇట్లా. బెండకాయ కట్ చేయడం అయితే అయిపోయింది. తర్వాత వాటిని గిన్నెలోకి అయితే వేసేస్తాడు. వెయ్యి ఫస్ట్ ఇదంతా బంక బంక అయింటుంది కాబట్టి మనం దీన్ని కూడా ఇప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. టమాటో, ఆనియన్ కట్ చేయి, రెండు ముక్కలు కట్ చేసి చాలేమో. ఆనియన్ తీసుకో ఫస్ట్, వేపు లేకుంటే రెండు ఆనియన్.
ఇంకా ఈడ ఈడొకటి ఈడొకటి ఇంకొకటి కట్ చేయి మధ్యలో. సర్లే చాలా ఒకటి ఇంకొకటి కట్ చేద్దాం కట్ చేద్దాం. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, మేమైతే ఏం పదార్థాలు చెప్పట్లేదు, దానికి కావాల్సిన పదార్థాలు అనేసి, ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం చేస్తున్నాం కదా అందుకు. వచ్చినాయా? వస్తాయి మళ్ళీ, అట్లే ఉంటుంది. కంట్లో నీళ్ళు అయితే వస్తున్నాయి సార్కి. ఏడొద్దులే ఏడొద్దులే, కట్ చేసుకుందాం. కారం ఎక్కువ తింటే కొన్ని ఎక్కువ మిరపకాయలు, కారం తక్కువ తింటే తక్కువ మిరపకాయలు.
ఇప్పుడు ఏం చేయాలి? ఎన్ని
కడుగు దాన్ని కూడా.
ఎన్ని
పది తీసుకో.
పదే
ఎక్కువ కారం ఉంటుందే,
ఏమో నాకేం తెలుసు.
నువ్వు చేలో పెట్టుకొని నేను చూస్తాను. పోతుంది ఎందుకు ముక్కలు. ఉల్లిపాయలు వేద్దాం. ఏ ఇంకా కొన్ని ఎల్లిపాయలు బాగుంటుంది టేస్ట్. మేమైతే ఎల్లిపాయలు ఎక్కువ తింటాము ఫ్రెండ్స్, అందుకు కొంచెం ఎక్కువనే వేసుకుంటాము. సో ఇది వే ఎన్ని వీడియోలు చూసాం కానీ ఇది మాకు నచ్చినట్టు మేమే చేస్తున్నాం, వాళ్ళది ఫాలో అవ్వట్లేదు మేము. కడాయి అయితే తీసుకుంటాం మేమైతే, కడాయి అంటాం దీన్ని. మంట పెట్టు. అంతే అంతేలే. అది కొంచెం వాటర్ అంతా కిందకి పోవాలి. ఒకేసారి ఇట్లా చేస్తే ప సరిపోదా? ఆడంత మంట. ఓకే, మంట అంతా తగ్గితే ఆయిల్ వేసి బెండకాయలు వేపుకుందాం. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాం. అది శనగకాయల నూనె మాదైతే. ఆయిల్ అయితే కాగుతుంది, ఇట్లా చేయి పెట్టాలా, పెట్టు కింద పెట్టు.
మళ్ళీ పెడతా.
పెట్టలేవని నాకు తెలుసు, అందుకే చెప్పింది.
నువ్వు పెట్టు.
నా నమ్మెట్టును. సరే ఇప్పుడు ఒక బెండకాయ వేయి. ఇది పొగలు పొగలు వస్తుందిరా. ఒకటి బెండకాయ చూడు, చెట్ట చెట్ట అంటే చూడు, మళ్ళీ వీడియో ఎట్లా పట్టుకోవాలి నేను, అందుకే చెప్పింది. ఏ ఇప్పుడే ఒకటొకటి ఒకటొకటి ఇప్పుడు అన్నీ వేసేయి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలా?
గెంటి తీసుకో, గెంటి చిట్లుతుంది. Good good. ఇట్లా చిన్నగా అనాల, ఎక్కువ మంట పెట్టకూడదు, మామూలు మంట ఉండాల. బెండకాయ చేసేది మా కోసం కాదు, బావ కోసం. అది కాదు ప్లేటు.
అది దానికి లేదు లేదు.
కొద్దిసేపు అను ఇట్లా ఇట్లా అని తర్వాత ముచ్చుదాము. ఇట్లా ఏపాల ఫ్రెండ్స్ కొద్దిసేపు ఇప్పటి అంటది. కొద్దిసేపు మూత ముచ్చితే జల్ది ఉడుకుతుంది. ఓకే, సాల్ట్ అయితే వేసుకుందాం. వేయి కొంచెం వెయ్యి. కొద్దిగా ఇప్పుడు తిప్పుకుందాం. కొద్దిసేపు ఫ్రై అవుతాయి. ఇదైతే ఇట్లా అయిపోయింది, జిగుటంతా పోయింది. కొంచెం పిచ్చడయిందిలేండి, ఏమనుకోవద్దు.
ఇప్పుడు
తిప్పేశాడు ఓన ఊరికే గిర్ర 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 తిప్పేశాడు, అందుకే ఇది అయింది. సరే దింపు దీన్ని దింపు, అదే ఆ టమాటాలో వేపుదాం. ఒక బౌల్లోకి తీసుకో దీన్ని. ప్లేట్ తీసుకుందాము. కాలుతుందే కాలుతుంది మరి.
లేదు
మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఎయ్ కొంచెమే చాలే. దాన్ని ఎందుకంటావు ఏగనే ఏంటి దన్న తిప్పుతాడు ఉత్త ఆయిల్ని. ఆగురుంది ఏగిన మరి ఆయిల్ ఏగింటుంది కొంత.
ఏమేయాలి టమాటాలు కూడా?
కొద్దిగా ఆయిల్ ఎర్రగా అయిన తర్వాత మిర్చి వేద్దామా? పచ్చిమిర్చి అంటాను చూడు నేను. పచ్చిమిర్చి వెయ్యి ఒక ఫస్ట్ చిన్నగా వెయ్యి. కాదు కాదు, ఆ జీలకర్ర వెయ్యి.
ఫస్ట్ కొంచెం ఆవాలు వేయి, లేదంటే జీలకర్ర ఒకటి వేయి. ఆవాలు వద్దులే, వేయి, ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అవి పప్పు పప్పులు పప్పులు వేయి వేయి.
కావాలా?
ఓకే, నెక్స్ట్ చాలు, కొద్దిగా చాలే చాలే. చిట్ట అంటది, వెయ్యి టక్కనే. చాలే చాలే చాలు. పచ్చిమిర్చి పచ్చిమిర్చి మాడిపోతుంది జల్ది. ఓకే, ఎల్లిపాయలే అట్లే ఎల్లిపాయలు వేయి. తిప్పు రోంచ వెయ్యి, తిప్పు. టమోటా వేయి, ఒక్కోటి టమోటా వెయ్యి. చాలే, అదొకటి చాలే, ఎందుకంటే పచ్చిమిర్చి వేసింటాం కదా, కొంచెం సాల్ట్ వేయాల, వెరైటీగా ఉంటుంది. కొంచెం పసుపు వేద్దాం. చాలు, కట్టు మూత తిప్పు. ఎట్లుంటుందో మాకు కూడా తెలియదు, కానీ ట్రై ట్రై చేస్తున్నాం. దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేద్దాం. తిప్పు. ఇప్పుడు ప్లేట్ అయితే ముచ్చేద్దాం కొద్దిసేపు. ఇంకా వేగింటాయి మంచిగా వేగాయి. తిప్పు. ఇప్పుడు తీసుకొని చట్నీ చేద్దాం. తీసే, ఇంకా స్టవ్ ఆఫ్ చేయి. వచ్చింది. ఇప్పుడు రోట్లో అయితే చేద్దాము. కడుగు దాన్ని, కడిగి తీసుకురా. అనిపిస్తుంది కొద్దిగా కొంచెం వెయ్యి ఫస్ట్ నూరు చూద్దాం, రోటి పచ్చడి చేద్దాం. ఇంకా కొంచెం నూరు నూరు ఆశ అయితే రుబ్బు. <laughs> మళ్ళీ నాకన్నా చిట్లేని.
మెల్లమెల్లగా ఇట్లా రుబ్బుకోవాలి. రుబ్బుకోవాలా దంచుకోవాలా? మెల్లగా దంచుకోవాలి ఫ్రెండ్స్. అయితే పట్టదు కాబట్టి మేమైతే కొంచెం కొంచెం వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకొంచెం వేసుకో. ఇంకా ఇవి ఎట్లా ఎలా తెలియట్లేదు, పెట్టుకుంటా. ఇది ఇంకొంచెం ఉంది, దాన్ని వేసేద్దాం. మొత్తం దాంట్లోకి వేసే అట్లా. ఏయ్ కొట్టద్దు, కొట్ మెల్లగా దంచు. ఇది ఫేస్ చూపి అందగాడు. రోడ్లో దంచే చాలా కష్టం పడతా, చిన్న రోల్ అయిపోయింది కదా అందుకు.
ఇంకోటి పెద్ద ఫ్రిడ్జ్ కింద ఉంది.
కానీ అది ఫ్రిడ్జ్ దాని కింద ఉంది కానీ మేము అది వాడుకోము. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంచేది లేదు. అట్లా ఉండు. కొంచెం కొంచెం బెండకాయ వేసేస్తే అప్పుడు అట్లే సరిపోతుంది. చిట్టా పట్టా చిట్టా పట్ట చిట్. ఆ దాంట్లో ఒక్కటే దొంచే కవట్లేదు ఫ్రెండ్స్. మేమైతే అందుకు కొద్దిగా తీసాము, ఇప్పుడు కొద్దిగా ఈజీగా వస్తుంది. చాలా కష్టమైపోయింది ఫ్రెండ్స్ ఇది రోటి పచ్చడి మాకు. దంచు దంచు దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెల్లో దొరా. దంచు దంచు బాగా దంచు,
నాకు అడ్డం వల్ల ఇక్కడ నుంచి.
బెండకాయ చట్నీ దంచు. చూసారా చూసారా? అడ్డం నిలబడు, దానికి అడ్డం నిలబడు. గుడ్ గుడ్, దంచు దంచు. అరే యాడ రావాలి నన్ను మళ్ళీ వీడియో తీస్తున్నాడు, నీ దగ్గర రాకుండే ఊర్లో వాళ్ళ దగ్గర పోనా? ఫేస్ చూడు ఎట్లా పెట్టాడే. రెడీ అయిపోయింది రోటి పచ్చడి. అదరాబదర నూరేసాము, ఎందుకంటే దాంట్లో నూరేకి రాదు కాబట్టి. రెడీ అయిపోయింది. ఎట్లో చల్లుకుంటూ ఏదో చేసేసా. ఏ బెండకాయ చట్నీ రోటి పచ్చడి. దాంట్లో అన్నం వేసుకొని ఊడ్చుకుంటే బాగుంటుంది.
ఇది రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బెండకాయ చట్నీ చూపిరా, నీకు అనిపిట్లా.
దగ్గర పెట్టి.
ఫ్రెండ్స్, బెండకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో కొర్రన్నం, బెండకాయ చట్నీ, పప్పు చేశారు కొండేది, ఇదే టేస్ట్ చేస్తారంట. సో తిని చెప్పు బావ ఎట్లుందో ఫస్ట్ ఫుడ్ టేస్ట్ ఎట్లుందో. మనం ఫస్ట్ టైం చేసింది కదా. ఉప్పు గిప్పు అంతా సరిపోయిందా?
బాగుంది.
సూపర్ అని చెప్పు మరి, కష్టపడి చేసేమా రోట్లో దొంచక కాకుండా. Thank you thank you. ఎందుకురా నవ్వుతున్నావు?
దీంట్లో ధనియాలు వేసినారా?
కొంచెం వేసినాం. ఏ మెదగలేదా?
కాదు, వాసన వస్తుంది.
స్మెల్, ధనాల స్మెల్ ఇన్ని వేసినాం కొంచెం వేయకూడదా? అవునా, ఏమో వేసేసాము ఫస్ట్ టైం. వేరే వాళ్ళు ఏదో యూట్యూబ్లో వేసింటే మేము కూడా వేసినాం.